గొప్పతనంను, విశిష్టతను తెలియచేయడానికి, తెలుగు సాహిత్యం సంస్కృతి పట్ల అభిమానం పెంపొందింప చేయడానికి, కొత్త చైతన్యాన్ని సృష్టింప చేయడానికి, ప్రజల నాలుకల మీద పరిమళిస్తున్న నుడీకారాలను, సొగసులను, కనుమరుగవుతున్న పద సంపదను, సాహిత్యమును, సంస్కృతిని వెలుగులోనికి తీసుకొని రావాలని, భాషా ప్రియులలో ఆలోచనలు రేకెత్తింప చేయాలి అనే ఉద్దేశంతో ఈ అంతర్జాతీయ సదస్సును తెలుగు మరియు చరిత్ర అధ్యయన శాఖల ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నాము. కాబట్టి మన తెలుగు భాషను పరిరక్షించుకోవలసిన బాధ్యత మన అందరిపై ఉంది. మన కొండారెడ్డి బుర్జు మీద ఆకాశంలో ఎగురుతున్న మన జాతీయ జెండల మన భాష దేదీప్యమానంగా వెలిగిపోవాలని, తెలుగు భాషను మన కంటికి రెప్పలా కాపాడుకోవలసిన బాధ్యత మన అందరికీ ఉందని తెలియచేస్తూ, సదస్సు యొక్క ముఖ్య ఉద్దేశం విద్యార్థుల్లో, నేటి యువతలో తెలుగు భాషపై అభిమానం, ఆసక్తి పెంపొందింప చేయాలి అనే సదుద్దేశంతో ఈ సదస్సును నిర్వహిస్తున్నాము. ఈ సదస్సుకు వచ్చేసిన వారందరికీ కూడా నా శుభాభివందనాలు తెలియచేస్తూ, ఈ అవకాశం ఇచ్చిన వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియచేసుకుంటున్నాను. Thank you.
Buddha Prasad గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
సభాధ్యక్ష, పార్లమెంటు సభ్యులే కాకుండా ఈ కర్నూలు పట్టణానికి సాహిత్య సాంస్కృతిక రంగాలకి వెనుదన్నుగా నిలిచే మహోన్నత వ్యక్తి, దాన కర్ణుడు, పెద్దలు పూజ్యులు శ్రీ టీజీ వెంకటేష్ గారు. ఈరోజు ఈ కార్యక్రమానికి మారిషస్ దేశం నుంచి విచ్చేసిన మహాత్మా గాంధీ విద్యా సంస్థలో తెలుగు శాఖ అధ్యక్షులు గౌరవనీయులు శ్రీ సంజీవ నరసింహ అప్పుడు గారికి, అలాగే మారిషస్లోని తెలుగు సాంస్కృతిక నిలయం అధ్యక్షులు నరసింహస్వామి సన్యాసి గారికి, కర్నూలులో ఏ సాహిత్య కార్యక్రమం జరిగినా దానికి ముందుండే ఆంధ్రప్రదేశ్ గ్రంథాలయ సంస్థ అధ్యక్షులు గౌరవనీయులు శ్రీ చంద్రశేఖర్ కల్కూర గారికి, తెలుగు భాషోద్యమానికి మా అందరికి కూడా స్ఫూర్తిగా నిలిచే శ్రీ శర్మ గారికి, అలాగే వేదిక మీద ఆసీనులైన ఆచార్య వెల్దండ నిత్యానందరావు గారికి, ఆచార్య మల్లికార్జున రెడ్డి గారికి, ఆచార్య బోదాటి వెంకటేశ్వర్లు గారికి, పెద్దలు పూజ్యులు ఆచార్య ఎండ్లూరు సుధాకర్ గారికి, అలాగే ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న డాక్టర్ ఎం ఫామిదా బేగం గారికి, వింజా వాసినీదేవి గారికి, ఇంకా వేదిక నుంచి పెద్దలకు, వేదిక ముందు ఆసనలైన వివిధ విశ్వవిద్యాలయాల నుంచి విచ్చేసిన ఆచార్యవరులకి, సాహితీ ప్రముఖులకు, పాత్రికేయులకు, ప్రత్యేకించి విద్యార్థినులకు అందరికి కూడా నా హృదయపూర్వకమైన నమస్కారాలు. నిజంగా ఈరోజు నాకైతే చాలా ఆనందంగా ఉంది. ఈ KVR ప్రభుత్వ మహిళా కళాశాల ఇవాళ తెలుగు సాహిత్యం, చరిత్ర, సంస్కృతి సమాలోచన పేరిట ఒక అంతర్జాతీయ సదస్సును ఏర్పాటు చేయటం నిజంగా గర్వించదగ్గ విషయం అని చెప్పి మాత్రం మనం చేస్తున్నాను. నిజంగా ఇది సరైన సమయంలో ఏర్పాటు చేసిన సదస్సుగా నేను భావిస్తున్నాను. ఈ సదస్సు ఒక కర్నూలుకే పరిమితం కాదు. ఈ సదస్సు యావత్ ప్రపంచంలో ఉన్న తెలుగు వారందరికీ కనువిప్పు కలిగే సదస్సు కావాలన్నది నా యొక్క ఆకాంక్ష అని చెప్పి మాత్రం నేను మీ అందరికీ మనవి చేస్తున్నాను. ఎందుకంటే ఇవాళ తెలుగు భాషా సంస్కృతులకి పెనుముప్పు వాటిలైన సమయంలో, పరభాషా సంస్కృతుల వ్యామోహంలో తెలుగు జాతి కొట్టుమిట్టాడుతున్న తరుణంలో మన తెలుగు జాతి చరిత్రని, మన తెలుగు భాష వైభవాన్ని, మన తెలుగు సంస్కృతి మహోన్నతిని చాటి చెప్పాలని చెప్పి ఎంతమంది ఆచార్యవరులు వివిధ విశ్వవిద్యాలయాల నుంచి ఇక్కడ రప్పించి ఈ మహోన్నతమైన కార్యక్రమం ఏర్పాటు చేసినందుకు ముందుగా ప్రిన్సిపాల్ గారికి నా హృదయపూర్వకమైన అభినందన తెలియజేస్తున్నాను. ఆమె త్వరలోనే పదవి విరమణ చేయనున్నారు. చేసే ముందు నేను ఈ కార్యక్రమం చేయాలనుకున్నా అని చెప్పి ఆమె నాతో ఫోన్లో చెప్పారు. కానీ చాలా ఇవాళ చరిత్రలో నిలిచే ఘట్టం ఇది కావాలని చెప్పి మాత్రం కోరుకుంటున్నాను. అందులో మంచి మనిషి, మనసున్న మనిషి, వదాన్యుడు టీజీ వెంకటేష్ గారి చేతుల మీదకి ఈ కార్యక్రమం ప్రారంభమైంది కనుక ఈ కార్యక్రమం ఇవాళ తెలుగు జాతికి మహోన్నతకి ఇది నాంది వాచకం పలకాలని చెప్పి మాత్రం నేను మనసారా కోరుకుంటున్నాను. అప్పయ్య దీక్షితుల వారు ఆంధ్రతరం ఆంధ్ర భాష ఆచార అల్పస్థపలం అంటే ఆంధ్రుడిగా పుట్టడం, ఆంధ్ర భాష మాట్లాడితే ఎన్నో జన్మల తపఫలం అని చెప్పి చెప్పారు. అలాంటి తపఫలం కొద్దీ మనం ఈ జాతిలో జన్మించామన్న భావన ప్రతి ఒక్క తెలుగువాడిలో కలుగజేయటమే ఈ సదస్సు యొక్క ప్రధాన లక్ష్యం అని చెప్పి నేను భావిస్తున్నాను. ప్రస్తుతం మన పరిస్థితి ఎలా ఉందంటే, అమ్మా నాన్న అంటే అదేదో చిన్నతనంగా భావించి మమ్మీ డాడీ అని పిలవండి అని చెప్పి పిల్లల్ని దండించే తల్లిదండ్రులు తయారైన పరిస్థితి ఈ దేశంలో ఉంది. కానీ మన జాతి మహోన్నతమైంది. దాదాపు 2500 సంవత్సరాల చరిత్ర గల జాతి, 1000 సంవత్సరాల పైన సాహిత్యం అన్న భాష మంది.
శ్రీకృష్ణదేవరాయలు దేశ భాష తెలుగులో వస్తా అని చెప్తే ఇటలీ నార్త్ ఈస్ట్ అని చెప్పని పాశ్చాత్యులు పొడిన భాష మన భాష. ఒక సంగీతం ఏదో పాడినట్లు భాషించినప్పుడు వినిపించు భాష తెలుగు భాష అని చెప్పి కవి సామ్రాట్ విశ్వనాథ సత్యనారాయణ గారు చెప్పారు. ఇవాళ అరవ జాతిని పాఠకులుగా తీర్చిదిద్దింది తెలుగు వాణి అన్న విషయం రాయప్రోలు సుబ్బారావు మనకు గుర్తు చేశారు. ఇవాళ మీ అందరూ తెలుసు, తమిళకి భాషాభిమానం ఎక్కువ. ఆ భాషాభిమానంతో పాటు కొంత దురభిమానం కూడా ఉంటుంది ఇతర భాషల పట్ల. అది మనకి మన ఈ ప్రాచీన భాషగా తెలుగును గుర్తించే విషయంలో మనం అవన్నీ కూడా అనుభవించాం. అలాంటి వారు మన త్యాగరాజు కృతులు, శ్యామశాస్త్రి కృతులు, ముత్తుస్వామి దీక్షితార్ కృతులు ఇవన్నీ కూడా తెలుగులోనే వాళ్ళు పాడుతూ ఉంటారు. అందులో కొంత ఛాందస్సులైన తమిళ్ళు అవి తెలుగులో మనం పాడటానికి వీల్లేదు, తమిళంలో పాడాలని చెప్పి ప్రయత్నం చేసి భంగపడ్డారు. ఎందుకు భంగపడ్డారంటే ఆ సంగీతం ఒక తెలుగు భాషకు మాత్రమే సాధ్యం కనుక. అందుకే వాళ్ళ కర్ణాటక సంగీతం వాళ్ళ తెలుగుతో వర్ధిల్లుతున్న విషయం మనందరూ కూడా గుర్తించాలి. అలాంటి ప్రధానమైన భాషలో ఇవాళ మనం పుట్టడం మనందరికి కూడా చాలా గర్వదాయకమైన విషయం. అలాంటి దురదృష్టవశాత్తు ఇటీవల కాలంలో మన భాషను మనమే అగౌరవపరుచుకున్న పరిస్థితులు మన జాతిలో తలెత్తటం అన్నది చాలా విచారకరమైన అంశం అన్న విషయం మనం గుర్తించాల్సిన అవసరం ఉంది. అంచేత ఇవాళ తెలుగు వారందరిలో కూడా మన భాష మహోన్నతమైంది, మన భాషను పరిరక్షించుకోవాలి. అలాగే మన జాతి అంతకంటే గొప్పది. ఇవాళ మన జాతి కేవలం మన రాష్ట్రానికే పరిమితం కాలేదు, దక్షిణ దేశానికే పరిమితం కాలేదు, భారతదేశానికే పరిమితం కాలేదు, ప్రత్యేకించి ఆగ్నేయ ఆసియా దేశాలకి మన సంస్కృతి విస్తరిల్లిన సంగతి కూడా మనం గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇవాళ యావత్ ప్రపంచంలో తెలుగువారు ఎక్కడ ఏ స్థాయిలో ఉన్నా కూడా అక్కడ వాళ్ళ గణనీయమైన గుర్తింపు, గౌరవం ఇవాళ తెచ్చిపెడుతున్న సంగతి మనకు తెలిసిన విషయం. ఇవాళ అమెరికాలో జరుగుతున్న పరిణామాలు మనకు తెలుసు. అమెరికాలో IT దిగ్గజాలుగా ఇవాళ సత్య నాదెళ్ల లాంటి వారు మైక్రోసాఫ్ట్కి వాళ్ళ సారథ్యం వస్తున్నారంటే అది తెలుగువాడి గొప్పతనం, ఆ తెలుగువాడి యొక్క ప్రతిభకి పట్టిన కట్టిన పట్టాభిషేకం అని చెప్పి మాత్రం మనం చేస్తున్నాం. అంచేత ఈ జాతి మోహనతమైన జాతి. అయితే దురదృష్టం ఏంటంటే మన జాతి చరిత్ర సంపూర్ణంగా మనం ఈ రోజున వెలికి తీయలేకపోయాం, భావితరాలకు మనం అందించలేకపోయాం అని చెప్పి మాత్రం మనం చేస్తున్నాం. ఈ కర్నూలు వచ్చినప్పుడు ఒక మహానుభావుడిని ఇవాళ తలుచుకోకుండా ఇక్కడి నుంచి వెళ్తే మాత్రం తెలుగు జాతికి అది తీరని అపచారం అయింది. ఆ మహానుభావుడు ఎవరో కాదు, గాడిచర్ల హరిసర్వోత్తమరావు గారు. మొట్టమొదటిగా తెలుగు వారిలో ఓ భాషాభిమానం కానీ జాత్యాభిమానం కానీ పెంచాలని చెప్పి ప్రయత్నం చేసిన మహానుభావుడు గాడిచర్ల హరిసర్వోత్తమరావు గారు. ఆయన శ్రీకృష్ణదేవరాయల గురించి అప్పటి వరకు ఎవరికి తెలియదు.
విశ్వతాంధ్ర కవి సార్వభౌముడు అని చెప్పని శ్రీకృష్ణదేవరాయల మీద ఒక గ్రంథం రాసి శ్రీకృష్ణ దేవరాయల యొక్క ఘనతని, ఆయన భాషకి సాహిత్యానికి చేసిన సేవని జాతికి తెలియజెప్పి ఆయన్ని ఆదర్శంగా తీసుకుని మనం అందరం కూడా ఆంధ్రోద్యమాన్ని నడుం కట్టాలని చెప్పిన మహానుభావుడు గాడిచర్ల అరసోత్తరావు గారు. ఈ రాయలసీమ అన్న పేరుని ఇవాళ ప్రాశస్త్యం చేసింది ఆయన. చిలుకూరి వీరభద్రరావు గారు నామకరణం చేశారంటారు, కానీ దాన్ని ప్రాశస్త్యంగా తీసుకొచ్చిన వారు గాడిచర్ల అరసోత్తరావు గారు. మొట్టమొదటిగా తెలుగు జాతి చరిత్రలో వందే మాతరం ఉద్యమం, గాంధీ గారు ఉద్యమం ప్రారంభించక పూర్వం వందే మాతరం అంటే లాల్ బాల్ పాలు వాళ్ళ యొక్క బిపిన్ చంద్రపాలు వాళ్ళ యొక్క ప్రభావంతో ఆయన రాజకీయ రంగ ప్రవేశం చేసి ఆయన ఒక సంపాదకుడిగా ఒక పత్రిక ఉండి ఆ పత్రికని ఆయన ఒక ఎడిటోరియల్ బ్రిటిష్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా రాశారని చెప్పి ఆయనకి కఠిన కారాగార శిక్ష విధించడం జరిగింది. ఆ రకంగా ఆంధ్రదేశంలో కేవలం రాజకీయ పరంగా జైలుకి వెళ్ళిన మొట్టమొదటి వ్యక్తి గాడిచర్ల అరసోత్తరావు గారు. ఆయన చేసిన భాషా సేవను మనం గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. ఆయన సంపాదకుడిగా ఎన్నో తెలుగు పదాలు సృష్టించాడు. ఇవాళ సంపాదకుడు అన్న పదం ఎడిటర్ అన్నది సంపాదకుడిగా మార్చి దాని వ్యాప్తిలో తెచ్చిన గొప్ప వ్యక్తి గాడిచర్ల వారు. అలాగే ఇవాళ మనం భావకవిత్వం అంటాం. దేవులపల్లి కృష్ణశాస్త్రి గారు వీళ్ళందరూ కూడా భావకవిత్వం రాశారు. ఆ భావకవిత్వం అన్న పేరు పెట్టింది గాడిచర్ల వారు. అలాంటి మహానుభావుడు నడయాడిన ఈ జిల్లాలో ఇవాళ మన తెలుగు భాషకి ఆ స్ఫూర్తితో మనం నడుం కట్టాల్సిన అవసరం ఉంది. వారు ఏ విధంగా అయితే తమ జీవితాన్ని భాషా సేవకు అంకితం చేశారో, ప్రాథమిక విద్య అంతా కూడా మాతృభాషలో ఉండాలని చెప్పని ఆయన ఏ విధంగా తపన పడ్డాడో, చివరికి హిందీ భాషను ఎత్తిన రుద్దాలనుకున్నప్పుడు సర్దార్ పటేల్ని ఎదిరించిన ఏకైక వ్యక్తి మన గాడిచర్ల అరసోత్తరావు గారు. ఆయన హిందీ పెట్టాలని చెప్పి అనుకున్నప్పుడు హిందీ ఇంగ్లీష్ స్థానంలో హిందీ నేర్పుకోండి, కానీ మా మాతృభాషను మాత్రం హరించే దాన్ని మాత్రం మేము ఒప్పుకోము, మా మాతృభాషలోనే విద్యాబోధన జరగాలని చెప్పని చాటి చెప్పి పటేల్ లాంటి వాడిని ఎదిరించిన ధైర్యశాలి గాడిచర్ల అరసోత్తరావు గారు. ఈ తరం వారికి అసలు ఆ పేరే తెలియదు, వారు చేసిన సేవే తెలియదు. అంచేత అలాంటి మహానుభావులు ఎందుకు తపన పడ్డారు ఈ జాతి కోసం, ఈ భాష కోసం? ఆయన తెలుగువాడు కాదు, తమాషా ఏంటంటే ఆయన మాతృభాష తెలుగు కాదు, కానీ తెలుగు కోసం జీవితం అంతా కూడా దారపోసిన మహానుభావుడు. అలాంటి వారిని ఈ రోజున మనం ఆదర్శంగా తీసుకోవాల్సిన అవసరం ఉంది. భాష కోసం, జాతి కోసం మనం అందరం కూడా నడుం కట్టాల్సిన బాధ్యత ఉంది. ఆ బాధ్యతను గుర్తింపజేయటానికే ఈ రోజున ఈ సదస్సు అని చెప్పి మాత్రం నేను భావిస్తున్నాను. ఇవాళ ఇక్కడ చాలామంది గొప్ప గొప్ప ఆచార్యవర్యులందరూ కూడా ఇక్కడ ఉన్నారు. వారందరూ కూడా మీకు వివిధ అంశాల మీద జాతి యొక్క గొప్పతనాన్ని, భాష యొక్క గొప్పతనాన్ని మీకు చాటి చెప్తారు.
ప్రత్యేకించి ఇక్కడ ఉన్న విద్యార్థిని విద్యార్థులు ఆకలింపు చేసుకుని మీరంతా కూడా భవిష్యత్తు నిర్మాతలు, మీరు భవిష్యత్తు జాతి నిర్మాతలు, భవిష్యత్తునిలో మన తెలుగు ఆశాదీపాలు మీరు, తెలుగు జాతి వైభవోన్నతిని మన చాటే వాళ్ళు మీరు. అంచేత మీరు వాటిని అనుసరించాలని చెప్పి మాత్రం ఈ సందర్భంలో నేను మనవి చేస్తూ, నేను మాడాలంటే చాలా మాడచ్చు, కానీ ఇక్కడ ఇంతకంటే కూడా నేను ఇంకా చెప్పాల్సింది ఏం లేదు. అయితే ఇవాళ మాతృభాష కోసం మనం నిరంతరం తపన పడటమే కాదు, అవసరమైతే పోరాటం చేయడానికి కూడా మనం సిద్ధంగా ఉండాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే మననే 21వ తారీఖున మన అంతర్జాతీయ మాతృభాషా దినోత్సవం చేసుకున్నాం. ఇవాళ యునెస్కో ఐక్యరాజ్య సమితి వాళ్ళు ఏం చెబుతున్నారు, కొన్ని మాతృభాషలు మృత భాషలు అయ్యే పరిస్థితి ఉంది. ఇప్పటికే దాదాపు 3000 భాషలు మటుమాయైపోయాయి. అలాంటి పరిస్థితి తెలుగుకు రాకుండా చూసుకోవాల్సిన బాధ్యత ఉందని చెప్పి వాళ్ళు హెచ్చరిక చేస్తున్నారు. అంచేత ఆ హెచ్చరికల నేపథ్యంలో ఇవాళ మనం అందరం కూడా మన భాషను పరిరక్షించుకోవటానికి మనం నడుం కట్టాల్సిన అవసరం ఉందని చెప్పి కూడా ఈ సందర్భం మనం చేస్తున్నాను. అయితే ఈరోజు అదృష్టం ఏంటంటే ఇక్కడ మారిషస్ నుంచి ఇద్దరు ప్రముఖులు వచ్చారు. ఒకరు సంజీవ నరసింహప్పడు గారు, ఆంగ్ల పదం లేకుండా అచ్చంగా తెలుగులో మాడే వ్యక్తి సంజీవ నరసింహప్పడు గారు. ఒక ఆంగ్ల పదం కానీ వాడితే 10,000 రూపాయలు ఇస్తానని చెబుతాడు ఆయన, సవాల్ చేస్తాడు. నేను ఒక ఆంగ్ల పదం వాడా ఎడిటర్ అని చెప్పిన, అయ్యా నేను 10,000 మీకు సమర్పించుకోవాలి. మరొకరు ఇక్కడ నారాయణ స్వామి గారు, వారు అక్కడ తెలుగు సంఘానికి అధ్యక్షులుగా ఉన్నారు. వీరిద్దరు రావడంతో ఇవాళ తెలుగుకి ఈ సదస్సుకి ఇది గొప్ప ఔన్నత్యం అని చెప్పి మాత్రం మనం చేస్తాం. నేను మారిషస్ దేశం వెళ్ళటం జరిగింది. మారిషస్ దేశంలో 3వ ప్రపంచ తెలుగు మహాసభలు జరిగాయి. ఆ మహాసభల్లో పాల్గొనడానికి వెళ్ళినప్పుడు, ఆ తర్వాత కూడా మళ్ళీ ఇంకోసారి తెలుగు మహాసభలు జరిగినప్పుడు 2-3 సార్లు నేను మారిషస్ దేశం వెళ్ళటం జరిగింది. అయితే తెలుగుని ఏ విధంగా వాళ్ళు కాపాడుకుంటున్నారు, తెలుగు పట్ల వారికి ఏ విధంగా అనురక్తి ఉందన్నది మీకు చెప్పాల్సిన అవసరం మాత్రం ఎంతైనా ఉంది. ఎందుకంటే వాళ్ళ మనం ఆదర్శంగా తీసుకోవాల్సిన అవసరం ఉంది. వీరంతా 150 ఏళ్ల క్రితం ఉత్తరాంధ్ర ప్రాంతం నుంచి కూలీలుగా మారిషస్ తీసుకెళ్లారు అప్పుడు బ్రిటిష్ వాళ్ళు. ఒక అడవి లాంటి ప్రాంతం అది. అలాంటి ప్రాంతాన్ని ఇవాళ ఒక అభివృద్ధి చెందిన దేశంగా తీర్చిదిద్దడంలో తెలుగు వాళ్ళ రక్తం ఉందన్న విషయం మనం గుర్తుంచుకోవాల్సిన అవసరం. అయితే అక్కడికి వెళ్ళినప్పుడు వాళ్ళకి ఇసుకలో తెలుగు అక్షరాలు నేర్పి ఆ తెలుగును కాపాడారు పెద్దలందరూ కూడా ఆనాడు. ఈనాడు కూడా తెలుగు బళ్ళు ఉన్నాయి మన దగ్గర. ఇవాళ మనం ఆంధ్రదేశంలో శర్మ గారు కానీ మేము కానీ ఏంటంటే ఇవాళ విద్యా బోధన తెలుగులో ఉండాలని చెప్పి మేము ఇక్కడ పోరాటం చేస్తున్నాం. కానీ కేజీ నుంచి పీజీ వరకు తెలుగు బోధించే దేశం ఏదైనా ఉందంటే అది ఒక మారిషస్ దేశం అని చెప్పన్న విషయం మనం గుర్తుంచుకోవాల్సిన అవసరం.
మనకి మహాత్మా గాంధీ గారు ఏ విధంగా జాతిపితో, ఆ దేశానికి సర్ శివసాగర్ రామ్ గులాం గారు జాతిపిత. ఆయన కూడా భారతీయుడే, బీహార్ ప్రాంతానికి సంబంధించిన వారు. అయితే ఆయన స్వాతంత్ర సమరాన్ని నడుం కట్టినప్పుడు అలాగే భారతదేశంలో ఎన్ని జాతులు ఉన్నాయో అన్ని జాతులు అక్కడ ఉన్నాయి. వాళ్ళందరినీ కూడా సమకూర్చాలంటే స్వాతంత్రోద్యమంలో ఆయన ఒక మాట చెప్పాడు, మీ దేశానికి స్వాతంత్రం వస్తే మీ భాషల్ని మీ సంస్కృతుల్ని ప్రభుత్వమే కాపాడుతుంది అని చెప్పి చెప్పాడు. చెప్పటమే కాదు, చెప్పిన తర్వాత దాన్ని ఆచరించి చూపిన వ్యక్తి. అందుకని అక్కడ మాట్లాడే అన్ని భాషలకు కూడా ఇవాళ పట్టం కట్టారు. అన్ని భాషలను వాళ్ళు చదువుకోవటం.